రోజు మరి తీవ్రమైన అనారోగ్యంతో మరి ప్రకాష్ అన్న చనిపోయినా కూడా మరి ఆయన ఎక్కడ ఉండబోతున్నాడంటే అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి, నిత్య విశ్రాంతిలో ఆయన ఉండడానికి వెళ్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క మరణము, ఆయన అడ్రస్ మారుతుందంతే. ఈ భూమి మీద ఉన్నంత వరకు ఇక్కడ ప్రకాష్గా ఉంటారు, అక్కడ పరలోకములుండే ప్రకాష్గా ఉండబోతున్నాడు. పరలోకపు పిలుపును పొందుకుని అన్న మంచి మరణాన్ని పొందుకున్నట్లుగా మనము గమనించగలుగుతాం. ఎందుకంటే ఆయన తన యొక్క విశ్వాసాన్ని ఏం చేశాడండి? కాపాడుకున్నాడు. ఆయన పరుగునైనా తుదముట్టించాడు. ఆయనకి ఇవ్వబడిన పనిలో నమ్మకంగా పనిచేశాడు, ఎక్కడ రాజీ పడలేదు. ఎంత పెద్ద సేవకుడితో అయినా వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా బోధించాడు. ఎంత పెద్ద అమౌంట్ వారికి ఇస్తానన్నా వాక్య విరుద్ధమైన బోధ ఎప్పుడూ చేయలేదు. ఎంత పెద్ద సేవకుడైనా వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే వారిని ఖచ్చితంగా వాక్యం ద్వారా ఖండించేవారు. అటువంటి స్వచ్ఛమైన వాక్యాన్ని ప్రబోధించేవారు ఈరోజు కనుమరుగైపోతూ ఉన్నారు. కాబట్టి మనం గమనించవలసింది ఏంటంటే, మనము వీటన్నిటిని చూస్తూ ఉన్నప్పుడు ఇటువంటి రోషం కలిగిన సేవకులు అనేక మంది మన జనాంగం నుంచి లేపబడాలని మనము ప్రార్థన చేయాలి. ఇంకా చెప్పాలంటే మనము అలా మారాలి. మనము అటువంటి రోషం కలిగిన సేవకుడిలా ప్రభు కొరకు బ్రతకాలి. వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించే సేవకునిగా, సేవకురాలుగా మనం ఉండాలని భక్తుల యొక్క మరణంను చూచి మనము నేర్చుకోవాలి.